ఈనాటి నా కవిత నా మొదటి కవిత్వ సంపుటి అయిన ఇలా రువుదామా రంగులు నుంచి స్వీకరించబడింది. నేటి కవితా శీర్షిక పేరు కవిత పేరు నడు ఇంకా ముందుకు. ఎన్నాళ్ళిలా ఒక భ్రమను దాటి మరొక భ్రమలోకి ఈ సంక్రమణం ఆశ్చర్యార్థకంగా మారుతూ ఈ పయనం. నడు, బయటకు నడు. దాటాల్సిన కర్తవ్యాల తీరాలు చాలానే ఉన్నాయి. కనపడని విచ్చుకత్తులు పరిధిని విస్తరించుకు పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయి. అంతరంగ మథనము పరిహసిస్తూ ఉంటూనే ఉంది. నీ గాయాల్ని నలుగురికి పంచి బాధోన్ముఖుల్ని చేయనక్కర్లా. కనుబొమ్మతోనే శాసిస్తున్న స్వార్థాన్ని కథనానికి పిలిచి మరీ నడు. నడు, నీ సహన జ్వాలను మండిస్తూ. నీవు చీల్చుకొచ్చిన పరాభవాల వల నిజమే, గెలిచిన పరిహాసమూ నిజమే, నీ వెనుక చిరునవ్వై నిలిచిన ఆ రూపు నిజమే, నేటి రాత్రి వరకే నిలిచే చీకటి ముసుగు నిజమే, రేపటి వెలుగు కాగడా పట్టే సూర్యుడి రాకా నిజమే. నడు, చీకటి వలయాల నుంచి బయటికి.